ప్రతి సవాల్గా అరికపూడి సవాల్ ఇవ్వ- విసరడం జరిగింది. డీజీపీ గారికి ముందే తెలుసు. ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారికి ముందస్తు హౌస్ అరెస్టు చేసి ఇవాళ అరికపూడి గాంధీ గారికి ఎందుకు హౌస్ అరెస్టు చేయడం లేదు? ఈ ఈ వ్యవ- ఈ వ్యవహారం చూస్తూ ఉంటే ఇదేదో పూర్తిగా పక్కడబంది ప్లాన్ ప్రకారంగా చేసిందే విధంగా గుర్తుంచుకోవాలి. గుర్తు గుర్తుపెట్టుకోండి, మొన్న హరీష్ రావు పార్టీ ఆఫీస్ మీద దాడులు జరిగితే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరగడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం ఖమ్మంలోని పర్యటనకు వెళ్ళినప్పుడు హరీష్ రావు బృందం మీద మళ్ళీ దాడి జరిగితే అక్కడ స్పందన లేదు, వాళ్ళకి ఎవ- ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ వాళ్ళ మీద దాడులు, వాళ్ళ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసినారు. ఇవాళ ఆ పార్టీ గత ఐదు సంవత్సరాల తర్వాత పూర్తిగా తుడుచుకోపోవడం జరిగింది. మీరు కూడా అధికారంలో ఉండేది ఐదేళ్లు మాత్రమే, తర్వాత మీరు ఇంతకింత శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే ఇవాళ ప్రతిదీ ప్రతిదీ లెక్కతో సహా వడ్డీతో సహా మా బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు మీకు సమాధానం చెప్తారు. మీరు రాసి పెట్టుకోండి. ల్యాండ్ ఆర్డర్ని పూర్తిగా మీరు మంట కలపడం హోంశాఖ మంత్రి పూర్తిగా విఫలం చెందడం జరిగింది. వెంటనే హోంశాఖ మంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి రాజీనామా చేయ ప్రతి సవాల్గా అరికపూడి సవాల్ ఇవ్వ- విసరడం జరిగింది. డీజీపీ గారికి ముందే తెలుసు. ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారికి ముందస్తు హౌస్ అరెస్టు చేసి ఇవాళ అరికపూడి గాంధీ గారికి ఎందుకు హౌస్ అరెస్టు చేయడం లేదు? ఈ ఈ వ్యవ- ఈ వ్యవహారం చూస్తూ ఉంటే ఇదేదో పూర్తిగా పక్కడబంది ప్లాన్ ప్రకారంగా చేసిందే విధంగా గుర్తుంచుకోవాలి. గుర్తు గుర్తుపెట్టుకోండి, మొన్న హరీష్ రావు పార్టీ ఆఫీస్ మీద దాడులు జరిగితే కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరగడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం ఖమ్మంలోని పర్యటనకు వెళ్ళినప్పుడు హరీష్ రావు బృందం మీద మళ్ళీ దాడి జరిగితే అక్కడ స్పందన లేదు, వాళ్ళకి ఎవ- ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ వాళ్ళ మీద దాడులు, వాళ్ళ పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసినారు. ఇవాళ ఆ పార్టీ గత ఐదు సంవత్సరాల తర్వాత పూర్తిగా తుడుచుకోపోవడం జరిగింది. మీరు కూడా అధికారంలో ఉండేది ఐదేళ్లు మాత్రమే, తర్వాత మీరు ఇంతకింత శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే ఇవాళ ప్రతిదీ ప్రతిదీ లెక్కతో సహా వడ్డీతో సహా మా బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు మీకు సమాధానం చెప్తారు. మీరు రాసి పెట్టుకోండి. ల్యాండ్ ఆర్డర్ని పూర్తిగా మీరు మంట కలపడం హోంశాఖ మంత్రి పూర్తిగా విఫలం చెందడం జరిగింది. వెంటనే హోంశాఖ మంత్రి స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి రాజీనామా చేయ ప్రతి సవాల్గా అరికపూడి సవాల్ ఇవ్వ- విసరడం జరిగింది. డీజీపీ గారికి ముందే తెలుసు. ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారికి ముందస్తు హౌస్ అరెస్టు చేసి ఇవాళ అరికపూడి గాంధీ గారికి ఎందుకు హౌస్ అరెస్టు చేయడం లేదు? ఈ ఈ వ్యవ- ఈ వ్యవహారం చూస్తూ ఉంటే ఇదేదో పూర్తిగా పక్కడబంది ప్లాన్ ప్రకారంగా చేసిందే విధంగా గుర్తుంచుకోవాలి.